నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతలపైన విస్తృతమైనటువంటి చర్చ జరుగుతుంది. ప్రధాన ప్రతిపక్ష హోదా కావాలంటున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఢిల్లీలో ఏకంగా దీనిపైన ధర్నానే చేసినటువంటి పరిస్థితి. రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది ఏపీలో అని విపక్ష నేత జగన్ విమర్శిస్తున్నారు. మరోవైపు అసలు రెడ్ బుక్ ఓపెనే చేయలేదని లోకేష్ గారు చెప్తున్నారు. సో ఎవరి మాటల్లో నిజముంది? ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలు శాంతి భద్రతలపైన కూడా ప్రభావం చూపిస్తున్నాయి. ఈ అంశాన్ని విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఉన్నారు చందు శ్రీనివాస్ గారు, పొలిటికల్ అనలిస్ట్. శ్రీనివాస్ గారు నమస్కారం.
నమస్కారం.
రాజ్యాంగం మొన్నటి వరకేమో రాజారెడ్డి రాజ్యాంగం అనే చర్చ నడిచింది, ఇప్పుడు రెడ్ బుక్ రాజ్యాంగం అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఏంటి అసలు రెడ్ బుక్ ఓపెన్ అయిందా అవ్వలేదా? గత 10 రోజులుగా జరుగుతున్నటువంటి పరిణామాలు ఎక్కడ ఏ ఇన్సిడెంట్ పొలిటికల్గా రిలేటెడ్, ఏ లీడర్స్ కాదు కార్యకర్తల మధ్య ఘర్షణ జరిగినా కానీ రెడ్ బుక్ ఫలితమే అంటున్నారు. ఏంటి అసలు?
ఇంకా అదంటే క్లారిటీ లోకేష్ గారు ఇచ్చిన దాని ప్రకారం ఇంకా ఓపెన్ కాలేదు, అప్పుడే ఎందుకు గగ్గోలు పెడతారు, ముందుంది కదా వెయిట్ చేయండి అంటున్నాడు. అసలు అంటే ఇంకా ఓపెన్ చేయలేదని అంటే దాని వెనక అధికారులు కావచ్చు, దాని వెనక ఎవరైతే విధ్వంసకరంగా శాంతి భద్రత విషయంలో కావచ్చు, గత ప్రభుత్వానికి అంటగాకిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా చర్యలు ఉంటాయనేది రాసుకున్నాడు పలు సందర్భాల్లో.
ఓకే.
ఏదైనా కానీ దాని గురించి ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఆ రెడ్ బుక్ పట్టుకున్న ఫ్లెక్సీలు కూడా వెలిసినాయి. అది అంటే దానికి మళ్ళీ విలేకరులు గారు నిన్ను అడిగినప్పుడు సమాధానం ఏంటంటే, నేను మాట కట్టుబడి ఉన్నాను, రెడ్ బుక్లో ఎవరిని కూడా వదిలిపెట్టేది లేదు, అది కూడా అట్లానే మేము చట్టాన్ని చేతుల్లో తీసుకోం, చట్ట ప్రకారమే వెళ్తాం, దోషులు ఎంతటి వాడైనా ఉపేక్షించేది లేదని చెప్పారు.
ఎవరు ఉంటారు అసలు ఆ రెడ్ బుక్ లిస్ట్లో? ఎవరు ఉండొచ్చు? ఇప్పుడు వీళ్ళేమో ఏ ఇన్సిడెంట్ జరిగినా రెడ్ బుక్లో ఉన్నదే అంటున్నారు, వాళ్ళేమో అసలు రెడ్ బుక్ ఓపెన్ చేయలేదు అంటున్నారు. రెడ్ బుక్లో ఎవరు ఉండొచ్చు?
రెడ్ బుక్ ఓపెన్ చేయాలంటే ఫస్ట్గా కొడాలి నాని లాంటి వాళ్ళు ఉండాలి, అది అది అందరికీ తెలిసిన సత్యమే.
ఓకే.
తర్వాత పెద్దిరెడ్డి గారు లాంటి వాళ్ళు ఉంటారు. పెద్దిరెడ్డి గారి పరిణామాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఈయనే ఓపెన్ ఇంకా కాలేదు, అసలైన వాళ్ళు లోపల ఉన్నారు, బయటకు రావాలి, వాళ్ళు తీస్తామంటున్నారు. ఇప్పుడు వంశీలో లాంటి వాళ్ళు ఉంటారు, రకరకాల జోగి రమేష్ లాంటి పార్టీ ఆఫీస్కి ధ్వంసం చేసిన వాళ్ళు ఉంటారు, లేలాపిరెడ్లు, లేకపోతే సజ్జల రామకృష్ణ, తెర వెనక నడిపిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ దాంట్లో వాళ్ళకి అనుబంధంగా ఉన్న ఆఫీసర్సు, ఆనాటి అధికారులు ఒత్తిడి అయినా కానీ వాళ్ళు అధికార పార్టీ చెప్పినట్టు ఉంటే కనుక వాళ్ళపై చర్యలు తీసుకుంటా ఉన్నారు. ఆల్రెడీ కొంతమంది లూప్ లైన్లో పంపించారు, సీతారామాంజలి లాంటి వాళ్ళని, కొంతమంది మిగతా వాళ్ళని అసలైన వాళ్ళు ఉన్నారు, ఇంకా ఓపెన్ చేయలేదు, ఏం కంగారు పడొద్దు, అసలు ఉంది కదా అంటున్నాడు.
అంటే ఓన్లీ అధికారులకు సంబంధించి ఉంటాయా, పొలిటీషియన్స్ సంబంధించినవి ఉంటాయా, లేదా అందరూ కలిపి?
అందరూ ఉంటారు, అందరూ తలో పాకో పాప అన్నాడు. ఎవరైతే దీంట్లో ఉన్నారో అందరినీ దాంట్లో ఉన్నట్టుగా కనపడుతుంది. అది కూడా ఎట్లా పడితే అట్లా మేము చర్య తీసుకోమని చెప్పున్నారు. అదే సమయంలో Pawan Kalyan మేము కక్షపూర్తి వ్యవహరించమని చెప్పేసి Pawan Kalyan గారు చెప్తున్నాడు. కానీ ఈయన పార్టీని లీడ్ చేసిన వ్యక్తి కాబట్టి, పార్టీని దశాబ్దాలు 4 దశాబ్దాలు మోసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి, వాళ్ళు అనేక ఇబ్బందులు పడినప్పుడు, వాళ్ళని ఎరాస్ చేసినప్పుడు, వాళ్ళు జైల్లో పెట్టినప్పుడు, వాళ్ళని ఆర్థికంగా దెబ్బతీసినప్పుడు, ఇవన్నీ కూడా వాళ్ళ మనోధైర్యం కలగాలంటే ఏదో ఒకటి జరగాలి, వాళ్ళకు భరోసా ఇవ్వాలి. ఆ భరోసానే ఒక రెడ్ బుక్.
ఆ బుక్లో ఏమున్నాయి అనేది త్వరలో తెలుసుద్ది.
కానీ అంటే ఒకటి వినుకొండలో ఇన్సిడెంట్ జరిగిన తర్వాత, రషీద్ హత్య జరిగిన తర్వాత ఈ స్టోరీ అంతా ఇటు తిప్పి అటు తిప్పి రెడ్ బుక్ దగ్గర తీసుకొచ్చారు.
అండి
అంటే రషీద్ లాంటి వాళ్ళు చాలా లోకల్ క్యాడర్ కదా, ఇలాంటి వాళ్ళ పేర్లు కూడా ఉంటాయా రెడ్ బుక్లో?
అయ్యే ఉండవండి. లోకల్ అవన్నీ కూడా అది లోకల్ పాలిటిక్స్లో వాళ్ళిద్దరి మధ్య గొడవలు మొదటి నుంచి ఉన్నాయి అనేది సాక్షాత్తు ఎస్పీ చెప్పారు. కాబట్టి ఇట్లాంటివి ఏమి ఉండవు. ఇట్లాంటివి పెట్టుకుంటూ పోతే రాష్ట్రంలో చాలా కొన్ని 10,000 మంది ఆ బుక్ సరిపోదు, అలా అలా ఉండదు. కాబట్టి ఏంటంటే దారుణమైన పరిస్థితులు, అంటే డీవియేట్ అయ్యి ప్రభుత్వ రూల్స్కి విరుద్ధంగా, ప్రభుత్వానికి వ్యతిరేకంగా, గత ప్రభుత్వంలో అంటగాకి ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేయటం, కార్యాలయాలు ధ్వంసం చేయటం, అన్యాయంగా భూములు ఆక్రమించడం, ఇటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అక్రమార్కులు కావచ్చు, లేకపోతే అవినీతి పరులు కావచ్చు, వీళ్ళందరికీ మాత్రం తప్పదు అనేది సంకేతం.
ఓకే,
ఏదైనా కానీ ఒక పప్పు పప్పు అన్న ఆ లోకేష్ బాబుని ఈరోజు ఆయన పట్టుకోవాలంటే నిప్పురు తుప్పు ఒక రకంగా.
తుప్పు వదిలేస్తున్నారా? కాదంటే ఒక డౌట్, ఇప్పుడు chandrababu నాయుడు గారు ఒక రిక్వెస్ట్ పెట్టారు సెంట్రల్ గవర్నమెంట్కి, ఐపీఎస్ ఆఫీసర్ల సంఖ్య పెంచాలి, ఏపీ విభజన తర్వాత జరగలేదని.
అవునండి,
ఏకంగా 30 మంది ఆఫీసర్స్ను పెంచుతూ నిర్ణయం తీసుకున్నారు. అంటే దానికి సూత్రప్రాయ అంగీకారం కేంద్రం తెలిపింది.
కేంద్ర ప్రభుత్వం అంగీకరిస్తుంది కదా కావాల్సింది.
ఇవన్నీ రెడ్ బుక్ అమల్లో భాగంగా జరుగుతున్నటువంటి చర్యల.
మేబీ ఇప్పుడు లడ్హా లాంటి సిన్సియర్ ఆఫీసర్ని కూడా తీసుకొచ్చేస్తున్నారు. శాంతి భద్రతల విషయంలో ఎటువంటి ఉపేక్షించేది లేదని చెప్పి చెప్తున్నాడు. అదే సమయంలో పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా ఒకటే మాట, నేను రూల్స్కి కరెక్ట్గా వెళ్తాను, మీరు చేతిలో తీసుకోవచ్చు చట్టాన్ని తీసుకుంటే ఎవరినైనా నేను ఉపేక్షించనని చెప్పి స్వయంగా పార్టీ కార్యకర్తలు ఉద్దేశించే ఇటు chandrababu నాయుడు గారు అటు Pawan Kalyan గారు చెప్తారు. అదే సమయంలో మీరు ఏంటంటే, మీరు ఇందాక చెప్పినట్టుగా అతన్ని అనేక రకాల అవహేళనలు, అవమానాలు, బాడీ షేమింగ్లు, ఈ రాజకీయాలు పనికిరాడన్న కానించి యువగళం ద్వారా తనకు తను ప్రూవ్ చేసుకున్నాడు. ముఖ్యంగా తండ్రి జైల్లో ఉన్నప్పుడు Pawan Kalyan గారితో కలిసి తన తండ్రి బయటకు రావడానికి కావచ్చు, ఆ పార్టీ పూర్వవైపు రావడానికి ఎనలేని కృషి చేసిన మాట వాస్తవం. ఆ వ్యక్తి ఈరోజు పప్పు నుంచి నిప్పయ్యాడు. ఆ బుక్కు చూస్తే భయపడే పరిస్థితి తీసుకొచ్చాడంటే, అంటే పరిణితి చెందిన రాజకీయ నాయకుడు అయ్యాను కదా. ఒక ఎక్కడా గెలవని వ్యక్తి డైరెక్ట్గా 91,000 మెజార్టీతో గెలిచాడు. ఈరోజు IT minister, education మినిస్టర్గా సంస్కరణలకి నాంది పలుకుతున్నాడు. ఎప్పుడు లేదు లోకేష్ ఎక్కడో అరబ్ కమ్యూనిటీ దుబాయ్లో కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్లో మనం చూస్తే కనుక ఇమ్మీడియట్గా తక్షణం స్పందించి అక్కడ వాళ్ళని రియాక్ట్ అయ్యేలా తీసుకొస్తున్నాడంటే స్పందించే హృదయం పర్ఫెక్ట్గా కనపడుతుంది.
అవును అవును, రియాక్ట్ అయ్యి
తన తండ్రి చోటున అధికారం మీద, అధికారుల మీద ఎలా పరిపాలన చేయాలో కూడా తెలుసుకున్నాడు. టెక్నాలజీని ఉపయోగించుకుంటాడు. ముఖ్యంగా రాజకీయాల్లో ఎత్తుగడలు, ఒడిదుడుకులు ముఖ్యంగా లాస్ట్ 2 years అయితే పూర్తిగా నేర్చుకున్నాడు అనుకోవాలి.
అవును అవును, మంచి అనుభవం నేర్పినట్టుంది, అనుభవం ఇచ్చినట్టుంది.
కాబట్టి ఒక రకంగా అనుభవమే. ఎప్పుడు మాట్లాడిన జగన్మోహన్ రెడ్డి గారు కూడా రెడ్ బుక్ రాజ్యాంగం నడుపుతున్నారంటే, ఒకప్పుడు 5 సంవత్సరాల్లో రాజారెడ్డి రాజ్యాంగాన్ని వీళ్ళు కూడా అన్నారు కదా.
అవును, సో అంటే అప్పుడు రాజారెడ్డి రాజ్యాంగం నడిచిందంటారా?
మరి అవన్నీ కూడా ఇన్సిడెంట్స్ మనం గుర్తుపెట్టుకోవాలి కదా. అంటే అనంతబాబు లాంటి వాళ్ళు దళితుని డోర్ డెలివరీ చేసినప్పుడు, ఎక్కడో 14 సంవత్సరాల బాపట్లో పిల్లోడిని సజీవదానం చేసినప్పుడు, ఆ తర్వాత Pawan Kalyan గారు, అబ్దుల్ సలాము, తర్వాత లేకపోతే ఆ అమ్మాయిని విజయవాడలో 8-9 మాసాలు అదృశ్యమైన మరి తేజస్విని Pawan Kalyan గారు రెస్పాండ్ అయ్యేదాకా తీసుకురాపోవటం ఏంటి?
Abdul సలాం ఇన్సిడెంట్ ఒకటి.
ఇవన్నీ 30,000 మంది ఆడపిల్లలు అదృశ్యం అయిపోతే దానికి సమాధానం లేదు. ఇవన్నీ కూడా చాలా చాలా ఇన్సిడెంట్స్ ఉన్నాయి. ఏ ఇన్సిడెంట్స్ ఉన్నా దీనికి మూలాలు కూడా చెప్పాల్సిన అవసరం ఉండదు కదా. గత 5 సంవత్సరాలు ఇప్పుడు ఏదో క్రూరంగా పరిపాలన, రాక్షసత్వ పరిపాలన, రాష్ట్రపతి పాలన అని పెద్ద పెద్ద మాటలు అన్నప్పుడు ప్రధాన ప్రతిపక్ష హోదా లేనప్పుడు రాష్ట్రపతి పాలన ఇప్పుడు పెట్టే అవకాశం ఉందా కేశవ్ గారు?
ఇప్పుడు అంటే ఇప్పుడున్న రెఫరెన్సెస్ చూస్తే కనుక అవకాశాలు ఉన్నాయా లేవా అనేది జగన్మోహన్ రెడ్డి గారే చెప్పాలి, ఎందుకంటే ఆయనే కోరుకుంటారు. కానీ అసలు ఇప్పుడు ఐపీఎస్ ఆఫీసర్లు పెంచడం, ఇంకోవైపు నుంచి నిన్న హోమ్ మినిస్టర్ కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, గంజాయి వలన 1735 మంది ఆత్మహత్యలు పాలయ్యారని చెప్పని. ఈ మొత్తం శాంతి భద్రతల సమస్య అనేదాన్ని విపక్షం ఏదైతే చెప్తుందో, శాంతి భద్రతలన్నింటినీ కూడా ఒక స్ట్రీమ్ లైన్ చేయాలంటే అదనపు బలగాలు లేదా అదనపు ఆఫీసర్స్ ఏపీకి అవసరం ఉందనా?
డెఫినెట్గా అవసరమే. గంజాయి అనేది ఉక్కు పాదం మోపాలంటుందండి. పక్కనున్న ఏఓబి బార్డర్ నుంచి ఇటు తెలంగాణ వరకు ఎక్కడ మూలాలను ఆంధ్రప్రదేశ్లో 6th 7th class చదివేవాడు కూడా గంజాయి తన బ్యాగ్లో తీసుకెళ్తున్నాడంటే తన ఆ మొత్తులు ఏం చేస్తున్నాడో తెలియని పరిస్థితిలో సంఘ విద్రోహ శక్తులుగా మారిపోతున్నారు. అది అడ్డా అయిపోయింది గత ప్రభుత్వంలో. దాన్ని కూకటి వేలతో ప్రకటించాల్సిందే, ఎక్కడ పండిస్తున్నారు, మూలాలు తీసేయాల్సిందే. దానికోసం సమర్థవంతమైన ఆఫీసర్స్ ఉన్నారు, ఉండాలి. ఒకప్పుడు ఇప్పుడు 175 సీట్ల నుంచి 225కి వెళ్తుంది. వెళ్ళే క్రమంలో డెఫినెట్గా పెరిగే అవకాశం ఉంది.
అవును.
మరి పెరిగే క్రమంలో భాగంగా శాంతి భద్రతలు కాపాడాల్సిన బాధ్యత కూడా పోలీసులకు ఉంటుంది, అటు కలెక్టర్లకు ఉంటుంది. కాబట్టి ఇంకా కావాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం అడగచ్చు, ఇచ్చే బాధ్యత కూడా కేంద్ర ప్రభుత్వానికి ఉంటుంది అనమాట.
సో అంటే ఇప్పుడు ఈ అదనపు బలగాలు లేదా అదనపు అధికారులు వచ్చిన తర్వాత రెడ్ బుక్ అమలు మొదలవుతుంది అనుకోవచ్చా? ఎందుకంటే ఇప్పుడున్న వాళ్ళలో చాలామంది పాత గవర్నమెంట్కి బాగా అంటకాగారు అనేటువంటి అభిప్రాయం ఉంది కదా.
ఏమో అదొకటి ఉన్నది. ఎందుకంటే ఫైల్ తగలబెట్టు ఇవన్నీ కూడా రకరకాల పారామీటర్స్ ఉన్నాయి కాబట్టి ఎవరైతే రికాల్స్ అయినా సమర్థులైన ఆఫీసర్స్ని చూసి వాళ్ళకి మంచి బాధ్యత అప్పచెప్తే కనుక ఎటువంటి శాంతి భద్రత విఘాతం కనుక మంచి పరిపాలన అందించడానికి ఈ యొక్క అడిషనల్ ఆఫీసర్స్ ఉపయోగం వీళ్ళకి అవకాశం ఉంటుంది అన్నమాట.
రైట్, thank you Chandu Srinivas గారు. ఇది ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతలకు సంబంధించినటువంటి అంశాలపైన ప్రత్యేకంగా కొత్త ప్రభుత్వం దృష్టి పెట్టింది. ఐపీఎస్ని అదనంగా కేటాయించడం అనేది కేంద్రం ఇచ్చినటువంటి ఒక వెసులుబాటు అయితే, తప్పు చేసిన వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టే ప్రసక్తి లేదని ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ఇప్పటికే ప్రకటించారు. ఇక రెడ్ బుక్ లిస్ట్లో ఎవరెవరు ఉన్నారనేది తేలాలంటే కొంతకాలం ఆగాల్సినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుందని చంద్ర శ్రీనివాస్ గారు అంటున్నారు. ఇది స్పెషల్ డిస్కషన్. Keep watching.